ఈ వీడియోలో శివకేశవులకు అభేద్యమైన మార్గశిర మాసం యొక్క విశిష్టతను ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మార్గశిర మాసం యొక్క విశిష్టత గురించి ఇక్కడ వివరిస్తున్నాను. మాసానాం మార్గశీర్షి స్మి అని శాస్త్రవచనం. మాసానాం మార్గశీర్షహం అని గీతలో భగవా శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. ఈ మాసం ఈ మాసం శైవులకు వైష్ణవులకు ముఖ్యమైనది. నిజానికి మహావిష్ణువుకు గుణవాచకాలుగా హరునికి రూఢ్య అర్థంలో ప్రయోగించే ఈశ్వర శివ సర్వ స్థాణు శంభు రుద్ర పదాలు విష్ణు సహస్రనామంలో కనిపిస్తాయి. అంటే ఒకరికి రుఢ్యర్థకాలైన శబ్దాలు మరొకరి గుణవాచకాలన్నమాట. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ యదాంతరం నమస్యామి తదా మే స్వస్తిరాయుషు అని సంధ్యావందనంలో ప్రతిరోజు మనం సంధ్యావందనంలో చెప్పుకుంటాం కదా. వైదిక ధార్మిక ప్రపంచంలో ఈ పరిగణన అనాదిగా వస్తున్నదే. దైవదత్తాలైన వేదాల్లోనూ మహర్షి ప్రవచితాలైన శాస్త్రాల్లోనూ త్రిమూర్తుల యొక్క ముఖ్యంగా శివ కేశవుల యొక్క ప్రత్యేకమైన ప్రస్తుత ప్రస్తుతుల ప్రస్తుతులు అనేకంగా కనిపిస్తున్నాయి. అంతేగాక ఆ ఇరువురు అభిన్నులు ఒకరేయను ఒక్కరేయను సత్యాన్ని సందర్భానుసారంగా సందర్భానుసారంగా వక్కాణించే ఘట్టాలు సూత్రాలు అనంత భారతీయ వాంగ్మయంలో కోకొల్లలుగా మనకు కనిపిస్తున్నాయి కదా. గురుబాల ప్రబోధిక అమరకోశంలో మార్గశీర్షము అను పదానికి ఈ క్రింది వాక్య కలదు. మార్గశీర్షే సహ మార్గ అగ్రహ అగ్రహయాణి కశ్చ సహ మృగశీర్ష నక్షత్రయుక్త పూర్ణిమ మార్గశీర్ష సా అస్మిన్న స్త్రీతి అస్మిన్న ప్రీతి మార్గశీర్ష. మార్గశీర్ష అన్నది మృగశీర్ష. మార్గశీర్ష అన్నది మృగశీర్ష నక్షత్రయుక్తమైన పూర్ణిమా దివసము. ఈ నెలలో పూర్ణిమ తిథులలో మృగశిర నక్షత్రము ఉండుట చేత మార్గశిర మాసమని పిలువబడుతున్నది. మార్గము అంటే శ్రేష్టమైనది, భగవంతుని పొందుదా పొందువారి ఉపాయము శీర్షము అంటే శ్రేష్టమైనది అని అర్థము. భగవంతుని పొందడానికి శ్రేష్టముగా ఉపాయము. ఈ ఉపాయాన్ని పొందడానికి భగవంతుడే ఒక ఉపాయం మనకు. సహంతి హిమ మత్ర ప్రాణినా ఇది సహసహ సహమర్షణే. ఈ మాసమందు సకల ప్రాణులను మంచును సహించి చరింతురు అని ఈ వాక్యం యొక్క భావం.
మృగశిర ఏవ మృగ తద్యుక్త పూర్ణిమ మార్గ సాస్మిన్నితి మార్గ అని శాస్త్రవచనం. మృగశిర అనగా జంతువు, అది గల పూర్ణిమ మార్గి ఈ నెలలో అది సంభవించుచున్నది. మృగశిర ఏవ అగ్రహ ఆగ్రహయని తద్యుక్త పూర్ణిమాస్మిన్నితి అగ్రహాయ అగ్రహయణికః అగ్రహయణికః. మృగశిరను అగ్రహయణిక అని కూడా పిలుస్తారు. అగ్రహయణిక అనగా సంవత్సరాంతకాలమును కలది అని అర్థం వస్తుంది. ఇక మృగశిరాయుక్త పూర్ణిమాయా సంవత్సరాదౌ నవధాన్య హవిర్యాగ హేతుత్వాత్ అనగా దీని భావం ఏంటంటే మృగశిర నక్షత్రయుక్త పూర్ణిమ దినమున సకాలమున సంగ్రహింపబడిన నూతన ధాన్యములను హవిస్సుగా యాగాదులు చేసి హవిస్సుగా యాగాదులను చేసి అర్పించుట జరుగుతున్నది. మార్గశిర మాసము సర్వజనుల అభ్యుదయమునకు దోహదకారి అయి సంపత్సౌభాగ్యం సంపద భాగ్యములను మార్గదాయకమగు మాసమని విదితమగుచున్నది. శరీరము ద్విగుణీకృత శక్తివంతమై తేజరిల్లు తేజరిల్లుచుటచే మానసిక సామ్యత్వము, మానసిక బల బల పురోగమనము సాధ్యమై ఆధ్యాత్మిక పతనము ప్రగతి సాధింపగల మనస్థైర్యమును ప్రజానీకము ఈ మాసమందు పొందగలుగుతారు. ఉత్తరాయణ పుణ్యకాలమునకు నాంది ప్రస్తావనగా మార్గశిరము వరలుచున్నది. ధనుర్మాసం దక్షిణాయనాన్ని నుంచి ఉత్తరాయణ పుణ్యకాలానికి జీవులను చేర్చే పుణ్యకాలం. దక్షిణం మృత్యుస్థానం. మానవ శరీరమే ఒక లంక. మృత్యువును పాలించే వాడే రావణుడే మనస్సు. అందులకే లంక దక్షిణ దిక్కున ఉన్నది. మృత్యుతత్వం నుండి అమృతతత్వం వైపు, ఐహిక సుఖాల నుండి పారమార్థిక తత్వం వైపు, భగవంతుడి వైపు పయనింపజేసేది ధనుర్మాసం. అంటే ఓంకారము, పరమాత్మ, జీవాత్మ, ప్రకృతి ఈ మూడింటిలో ఈ పరమాత్మతో జీవాత్మను దయతో చేర్చేదే ప్రకృతి. అందుకే ప్రకృతికి పురుష పురుషాకారమని పేరు ఉన్నది. ఈ ప్రకృతియే లక్ష్మి, ప్రేమ. లక్ష్మి అంటే ధనమే కాదు, ప్రేమ కూడా వస్తూ ఉంటుంది. ఈ లక్ష్మి అంశగా అవతరించి జీవిని పరమాత్మతో అనుసంధింప చేయడానికి జన్మించిన అమ్మ ఆ అమ్మాయి శ్రీ ఆండాల్ మహాదేవి తన వ్రతమునకు అనుగుణమైన మాసముగా ఎన్నుకొన్నది. గోదాదేవి చేసిన తిరుప్పావై వ్రతము భక్తిని మాలగా అల్లి సువాసన భరితమైన పుష్పాలతో ఆ భగవానుడిని సేవించి ముక్తి పొందవచ్చునని గోదాదేవి అందించిన గ్రంథమే తిరుప్పావై గ్రంథం, తిరుప్పావై ప్రబంధం. ఇందులో ముప్పై పాఠశాలలు ఉంటాయి. భగవంతుడే ఉపాయము, వేరే ఏమీ కాదు అనే విశ్వాసాన్ని పెంపొందించే వ్రతమే ధనుర్మాస వ్రతము.
అటు ఇహలోక సంపదను ఇటు శ్రీపదమగు భగవదేశ్వర్యాన్ని అందించే వ్రతమే తిరుప్పావై వ్రతం. ఉపనిషత్తుల రహస్యాన్ని, నాలుగు వేదాల సారాన్ని, పురాణాలను పురాణాలను ప్రతిపాదిస్తూ గీతామృత సారాన్ని పొదిగి అందించింది గోదాదేవి. తిరుపావైలోని మొదటి పాశురము ఆమె ఈ మాసమును ఇందలి నిండు పౌర్ణమి సౌందర్యమును అద్భుత మహిమను గానము చేసింది. ఈ కాలము సకల ఆశయాలకు, సంపదలను, కోరికలను పొందుటకు తగినదనుటకు చేత తగినదగుట చేత ఆమె తన చెలికత్తెలతో ఆధ్యాత్మిక చింతనలో మేల్కొల్పి శ్రీకృష్ణ పరమాత్మను సేవోన్ముఖులుగా ప్రబోధించుటకు తగిన సమయంగా గ్రహించింది. భగవంతుని పొందడానికి తత్వజ్ఞానం అవసరం. ఆ తత్వజ్ఞానం కూడా పది అంకెల చేత సూచించబడింది. అల్వారులు కూడా పది మంది ప్రధానమైన వారు ఉంటారు. భగవత్తత్వాలు మూడు. అవి ఏమనగా ఈశ్వరుడు, జీవుడు, ప్రకృతి. ఇందు జీవుడు, ప్రకృతి అనే రెండు తత్వాలు ఈశ్వరతత్వాన్ని విడిచి ప్రత్యేకంగా ఉండవు. ఈశ్వరతత్వం వారితో చేరినప్పుడు వారికంటే వేరుగా తీసి చూడడానికి తగిన నామరూపాలు లేకుండా ఉంటుంది. దాని నుండి విడిపడినప్పుడే దీనిలో ఈశ్వరతత్వం దాగి ఉంటుంది. వీనికే నామరూపాలున్నట్లు కనిపింపజేస్తుంది. ఇది తెలుసుకున్న వాడు ఈశ్వరతత్వం ప్రధానమని, మిగిలినవి అప్రధానాలని తెలిసి ఈశ్వరుడికి చెందిన వాడినని భావిస్తాడు. ఈ విధంగా తెలుసుకోదగిన తత్వజ్ఞానం పది అంకెల చేత సూచించబడింది. అవి ఏమంటే ప్రకృతి ఒకటి, పంచభూతాలు ఐదు, అహంకార బుద్ధి ఒకటి, అవ్యక్తం ఒకటి, ఇవి మొత్తం ఎనిమిది. ఇక జీవత జీవత్వము ఒకటి, పరమాత్మతత్వం ఒకటి. ఈ రెండు కలిస్తే, జీవత్వము పరమాత్మము కలిస్తే ఎనిమిదితో మొత్తం పది అవుతాయి. ఇందులో ఒకటి నుండి తొమ్మిది వరకు అంకెలు వేరువేరుగా ఉన్నప్పుడు వేర్వేరు రూపాల్లో ఉండి వేర్వేరు విలువలు కలిగి ఉంటాయి. ఈ తొమ్మిదింటికి ఒకటి కలిస్తే ఆ ఒకటి మిగిలిన తొమ్మిదికి బదులు సున్నా చేరుతుంది. అనగా పరమాత్మను చేరగానే ఎనిమిది ప్రకృతి వేదాలు ఒక జీవతత్వం జీవతత్వం కలిసి పరమాత్మతత్వం ప్రక్కన ఉండి లేనట్లు కనిపిస్తాయి. ఒకటి పదిలో ఒకటి ఉంటేనే కదా సున్నాకు విలువ, లేకుంటే సున్నాకు విలువ లేదు కదా. అలాగే పరమాత్మతో చేరి ఉన్నప్పుడే ఈ జీవ ప్రకృతి రూపాలకు అస్తిత్వం లేకుంటే లేదు అనే మనం అర్థం చేసుకోవాలి. ఈ విధమైన తత్వజ్ఞానాన్ని తెలుసుకోవడమే మోక్షానికి, భగవత్ప్రాప్తికి ప్రధాన సాధనం, మార్గం కూడా. అందుకే పది మంది ఆచార్యులను మేల్కొల్పడం. తిరుప్పావైలో మొదటి పదిహేను పాశురాలు పూర్వభాగం, చివరి పదిహేను పాశురాలు ఉత్తర భాగంగా ఉన్నాయి. పూర్వభాగం భాగవత సమాశ్రయణ వ్రతము, ఉత్తర భాగము భగవంతుని సేవించే వ్రతం.
ధనుర్మాసంలో వైష్ణవులు ఆచరించు మార్గశీర్ష స్నాన వ్రతం, కన్యలు ఆచరించే కాత్యాయని వ్రత విధానాన్ని తిరుప్పావై గ్రంథంలో శ్రీ ఆండాళ్ తల్లి వివరించింది. ఈమె మాలాకారుడు మరియు పర్యాళ్వారైన పర్యాళ్వారైన శ్రీ విష్ణుచిత్తుల వారి కుమార్తె. శ్రీ విల్లి పుత్తూరులోని వటపత్రశాయికి నిత్యము భక్తితో పూలమాలలల్లి సమర్పించేది. అందువల్ల అమ్మకు దాస్యభక్తి, మధురభక్తి ఆ అమ్మాయికి దాస్యభక్తి మధురభక్తి అబ్బింది. ఉపాస ఉపాసకానం కార్యార్థ బ్రహ్మాణి రూపకల్పన, సాధకుల మార్గం సులభం కావడానికి దైవానికి విగ్రహ రూపం కల్పించబడిందను ఉపనిషత్వాన్ని ఉప ఉపనిషత్వాణిని అమ్మ నిరూపించడం ఇక్కడ మనం గమనించ గమనించవలసిన ముఖ్య విషయం. ఇది మహా గమనార్హం. తిరుప్పావై గ్రంథంలో శ్రీ ఆండాళ్ళు మానసికంగా ద్వాపరయుగ గోపికగా, శారీరకంగా కలియుగ గోదాదేవిగా ద్విపాత్ర ద్విపాత్రాభినయం అద్వైతాన్ని చేసి ద్విపాత్ర ద్విపాత్రాభినయం చేసి అద్వైతాన్ని దర్శింపజేసింది అందరికీ. మధురగానము చేసి పాడికో పాడికొడుతాల్గా భగవానుని మెప్పించి శ్రీరంగనాథుని దేవేరి అయింది. శ్రీ విల్లిపుత్తూరు ఆధ్యాత్మిక సంపత్తిని, పాడి సమృద్ధిని చక్కని మన పండగలు ఉపమానాలతో తిరుప్పావైని దృశ్యకావ్యంగా మలిచి శ్రీ విల్లి పుత్తూరు ఆండాళుగా పిలువబడింది. మార్గశీ మార్గశీర్ష మాసము గోదాదేవికి తిరుమాసమే కాకుండా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి గీతోపదేశం చేసిన మాసం కూడా ఇదే. పరమాత్మ యొక్క విశ్వరూప దర్శనమునకు అనుగుణమైన పుణ్యమాసము ఇది. ఈ ఆ గోదాదేవి రచించిన తిరుప్పావై ఈ మాసంలో దేవాలయాల్లో పారాయణం చేయడం వైష్ణవ సాంప్రదాయాల్లో విశేష కార్యక్రమం అయిపోయింది. ఇక శైవ సాంప్రదాయాల్లో మార్గళి నెలలో శివప్రీతికరంగా నాయన్ మారులలో ఒకరైన మాణిక్య వాచకర్ నయనారులు రచించిన తిరువెంబావై గ్రంథపఠనం గమనార్హమైంది. శ్రీరంగ సేవలో తిరువెంబావు పాడి హరిభక్తులు చరితార్థులు అవుతారు. వైష్ణవంలో మాదిరే తీర్థస్నానం, దైవగుణగానం శైవంలో కూడా అవశ్యాను సరళీయాలు. ఈ మార్గశీర్ష మాసంలో వైకుంఠ ఏకాదశి శివపరంగా ఆర్ధో దర్శనోత్సవం సాధారణంగా సంభవిస్తాయి. ఈ విధంగా హరి హర భక్తులకు అందరికీ మార్గశిర మాసం మాన్యమైన విరాజులు మాన్యమై విరాజిల్లుతుంది. శౌరి శార్గమున చిమ్మిన శరీరం శరం పర మార్గి సర్వజనులు సంత సంతసమున సకల సుఖములొంద మేమందరమానందపు మార్గ స్నానములు చేయు వెనుకాడక జగమెల్లడ వర్షింపుమా అని సంస్కృతంలో శ్లోకం ఇది. మార్గశిర మాసం మోక్షకాలమని, పరమపద సాధనకు పవిత్రమైన తరుణమని శ్రీ వైష్ణవ ధర్మాన్ని తెలిపిన అల్వారులు, ఆచార్యాది దివ్య పురుషులు ఈ మాసాన్ని ధనుర్మాసంగా ప్రత్యేకంగా భక్తి భక్తితో ప్రవర్తనా విధానాన్ని అనుసరించారు. దీనినే మార్గళి వ్రతంగా భూపిరాట్టి భూపిరాట్టి అవతారమూర్తి అయిన గోదాదేవి పరాభక్తి మూర్తి కట్టిన తిరుప్పావై రూపంలో ముప్పై పాసురాల్లో కీర్తించింది. ఇలా పరమ పవిత్రమైనదిగా చెప్పబడిన మార్గశిర మాసంలోనే ఉత్తరాయణ పుణ్యకాలమైన మకర సంక్రాంతి మోక్షకాలం వస్తుంది. భీష్ముని వంటి మహాయోగులు సహితం ఈ ఉత్తరాయణ పుణ్యకాలం కోసం వేచి ఉండి తమ పార్థివ శరీరాన్ని విడిచిపెట్టి పరమపదాన్ని చేరుకున్నారు. దీన్ని బట్టి చూడగా మోక్షం ఒక విష్ణు భగవానునికే సాధ్యపడుతుందని స్పష్టమవుతుంది. ఈ విషయాన్నే మరింత స్పష్టం చేస్తూ వేదవ్యాస మహర్షి మహాభారతంలో హరివంశంలో ఘంటాకర్ణుని చరిత్రలో వివరించారు. మూఢభక్తితో శివుని తప్ప అన్య దైవాన్ని పూజించనని ఉపాసించిన ఘంటాకర్ణునితో మహాదేవుడు ప్రత్యక్షమై ముక్తి ప్రదాత సర్వేషాం విష్ణురేవ న సంశయ, సర్వజీవులకు ముక్తి ప్రదాత నిస్సందేహంగా విష్ణువేనని ఆయనకు వివరించి అనుగ్రహించారు. ఇది మార్గశిర మాసం యొక్క విశేష విశిష్టాలు. శుభమస్తు. జై శ్రీరామ్. అందరికీ.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.